హాయ్ అండి. మనుషులకి ఏదో ఒక కొత్త కొత్తదనం కావాలి. మామూలుగా సాఫీగా జరిగిపోతున్న జీవితం జీవితంలో ఏవో మసాలాలు కావాలన్నమాట వీళ్ళకి. మసాలాలు, ఒక చోద్యం, ఒక విచిత్రం, ఒక వి వింతదనం కావాలన్నమాట. ముఖ్యంగా వీళ్ళల్లో ఏంటంటే ఆడవాళ్ళు ముఖ్యంగా ఇలాంటి వాటిల్లో ఎక్కువ ఆడవాళ్ళే ముఖ్య ప్రాముఖ్యత వహిస్తూ ఉంటారనమాట. ఆ మధ్య చాలా కాలం క్రితం, ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం ఆయల్ పుల్లింగ్ ఆయల్ పుల్లింగ్ అన్నారు. ఆ నోట్లో ఏం లేదు, ఆయల్ పుల్లింగ్ అంటే నిద్ర లేవగానే కాస్త ఇంత ఏదో ఒక నూనె, నువ్వుల నూనె అనుకు అనుకుందాం, వంట నూనె, అది నోట్లో పోసుకుని పుక్కిలిస్తూ పుక్కిలిస్తూ ఉండాలన్నమాట. ఒక పది నిమిషాలు పుక్కిలిస్తూ ఉంటే ఆ లోపల నుంచి ఉన్న కఫం ఏదైతే ఉందో దాన్ని లాగేస్తుంది ఆయిల్. మంచి పద్ధతే, కానీ ఏంటంటే ఒక పిచ్చి పడుతుందనమాట, ఒక వేలం వెర్రి పడుతూ ఉంటుందన్నమాట. అది దాంతో అయిపోయింది. తర్వాత సొరకాయ ర రసం తాగాలని పొద్దు పొద్దు పొద్దున్నే సొరకాయల రసాలు తాగుతూ ఉండేవాళ్ళు. నేను హైదరాబాద్లో ఉండేటప్పుడు ఫ్లాట్స్లో ఒక పక్క ఆయన, ఒక మా ఇంటి పక్కన పై పక్క ఆయనను పైన ఆయన ముఖ్యంగా అని చెప్పి చాలా చండాలంగా అరుస్తున్నాను. నేను చెప్పలేకపోతున్నాను, ఇంతకంటే ఎక్కువ సౌండ్ ఇవ్వ ఇవ్వలేకపోయాను. అయితే పొద్దున్నే మొదలు పెట్టేవాడు అనమాట రంకెలేయటం. ఏంటి అంటే ఆయల్ పుల్లి ఆయల్ పుల్లింగ్ సొరకాయ రసం తాగేసేసి కక్కుకునేవాడు అనమాట. నోరు నోట్లో వేలు పెట్టి కక్కు, ఎంత చండాల పనులు అనమాట ఇవన్నీ. మామూలుగా సొరకాయ ఏదో తాగేసి రసం తాగి ఊరుకోవచ్చు కదా. తర్వాత మట్టి గ్లాసులు వచ్చినాయి ఆ మధ్య. ముఖ్యంగా లాలూ ప్రసాద్ యాదవ్ రైల్వే మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ దరిద్రపు కొట్టు మట్టి గ్లాసులు ఒకటి ప్రవేశపెట్టాడు రైల్వేస్లో. ఆ మట్టి గ్లాసులు ఏంటంటే చాలా ఆరోగ్యానికి మంచిది. మా ఆరోగ్యానికి ఏం మంచిది పాడు, అవన్నీ కూడా దుమ్ము కొట్టుకుపోయి ఉంటాయి, సరిగ్గా కడగరు చావరు. ఆ రైల్వే ప్లాట్ఫామ్స్ మీద వాటి మీద అమ్ముతూ ఉంటారు, ఎంత గబ్బు కొట్టిపోతూ ఉంటాయి అంటే ఇట్లా చేస్తూ ఉంటారు అన్నమాట. ఏ పిచ్చి పడితే ఆ పిచ్చి అనమాట. ముఖ్యంగా వీటన్నిటికీ కూడా ఏంటంటే ఆడవాళ్ళు ముఖ్యంగా తగుదనమ్మ అని బయలుదేరుతూ ఉంటారన్నమాట. అన్నిటికీ కూడాను మంచికైనా చెడుకైనా ముందు ముందు బయలుదేరేది ఆడదే అంట నేను. సరే, అయితే ఇప్పుడు విశాఖపట్నంలో ఒక పిచ్చి ఒక ఒక వేలం వెర్రి వచ్చింది. రంగురాళ్ళు, పింకురాళ్ళుట అవి. ఎక్కడి నుంచి అవన్నీ కూడాను విశాఖలో విశాఖలో ఆ పక్క రోడ్లు పక్కన అటు ఇటు కుప్పలు కుప్పలు పోసి అమ్ముతున్నారు. కొన్ని కొంతమంది ఏమో టెంపుల్లో తీసుకొచ్చి అమ్ముతున్నారు, కొంతమంది లారీలలో పెట్టుకుని అమ్ముతున్నారు. అంటే తెచ్చుకున్న వాడికి తెచ్చుకున్నంత, అమ్ముకున్న వాడికి అమ్ము అమ్ముకున్నట్టు అనమాట. పైగా అమ్మే వాళ్ళందరూ కూడా వాళ్ళకి వాళ్ళు డాక్టర్లు అయిపోయి వాళ్ళు బీపీ ఇది తింటే బీపీ బీపీ తగ్గిపోతుంది, షుగర్ తగ్గిపోతుంది, అందరూ వాళ్ళే వాళ్ళు సెల్ఫ్ ప్రొక్లెయిమ్డ్ డాక్టర్స్ అనమాట వాళ్ళందరూ కూడాను, ఆ చదువు సంధ్య లేని వాళ్ళందరూ కూడాను.
అయితే ఆ రంగురాళ్ళు నిజానికి మంచిదే. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఏదో వాళ్ళు ఏంటంటే జీలము సింధు నది నుంచి తీసుకొచ్చాము అంటున్నారు వాళ్ళు. అక్కడ వాళ్ళు దాన్ని సెందా నమక్ అంటారు. సెందా నమక్ అంటే ఏం లేదండి, మనం ముందు మన పాతకాలం నాటి వాళ్ళు సైంధవ లవణం అంటారు. పింక్ కలర్లో ఉంటుంది లైట్గా, అదే ఈ సెందా నమ్మకు. అయితే ఈ పిచ్చి ఈ తెలియక పిచ్చి వాళ్ళకి తెలియక సైంధవ లవణం ఏ షాపులో అయినా దొరుకుతుంది, ఆయుర్వేద షాపుల్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఇక్కడ ఇక్కడ పోయి వీడు ఎవడో అక్కడక్కడి నుంచి ఎక్కడో ఆ హిందీ వాడు తీసుకొచ్చి మనకి మనకి పరిచయం చేయకపోతే మనకి పరిచయం కానట్టు ఆ సైంధవ లవణం. అయితే సింధు నుంచి నన్ను అక్కడి నుంచి తెచ్చామనగానే వీళ్ళు ఓ వేలాంవరైపోయి పిచ్చి పట్టిపోయి అందరికీ నువ్వు మతులు చెడిపోయి ఆడవాళ్ళకి క్యూలు కట్టేస్తున్నారండి ఆ విజా విశాఖపట్నంలో ఆ రోడ్డుకు అటుపక్కల ఇటుపక్కల అనమాట. అయితే ఏంటంటే ముఖ్యంగా వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఏదో రాత్రికి రాత్రి ఆ సైంధవుల ఆ సెందా నమ్మక్కు ఆ పింకు రాళ్ళది అంటే అవి ఆ రాళ్ళు పెద్ద పెద్ద, నేను తమ్నీల్లో పెడతాను చూడండి, పెద్ద పెద్ద రాళ్ళు, పెద్ద పెద్ద ఇంతంత రాళ్ళు ఉంటాయి, పెద్ద పెద్దవి చిన్న చిన్న ఇంతంత రాళ్ళు కూడా ఉంటాయి. అన్ని రకరకాల రంగురంగు రంగురాళ్ళు రకరకాల సైజుల్లో ఉంటూ ఉంటాయి. దాన్ని ఏం లేదు, ఇంటికి తీసుకొచ్చి శుభ్రంగా పొడి పొడి చేసుకుని శుభ్రంగా బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఒకప్పుడు మా నాయనమ్మ వాళ్ళు వాళ్ళు మా బామ్మ వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళు చూస్తూ ఉండేదాన్ని, కానీ పెద్ద I don't much believe in that అనమాట. ఎందుకంటే ఇదంతా కూడా మంచిదే కానివ్వండి, ఎంతని చూస్తాం ఇప్పుడు ఆరోగ్యం అడ్డమైన తిండ్లన్నీ తింటాము. ఒక సైంధవ లవణం తిన్నంత మాత్రాన మన ఆరోగ్యం ఏదో రాత్రికి రాత్రి వచ్చి ఊడిపడదు. ఆరోగ్యమైన ఒక ఒక ఆహారం కావచ్చు, ఒక ఒక పద్ధతిలో తింటూ ఏళ్ల తరబడి తింటూ ఉంటే అది అది ఒక ఒక రకంగా ఉంటుంది. అంతేగాని అడ్డమైన తిండ్లన్నీ తిని, ఇంతంత మాంసాలు తిని, ఇంతంత నూనెలు వేసుకుని, ఇంతంత మొత్తం అన్ని మసాలాలు తింటూ, ఇన్ని రకరకాలవి, ఇంతంత కార్బోహైడ్రేట్స్లు, ఇంత హైడ్రేట్స్, ఇంత రైస్లు ఇవన్నీ తినేస్తూ ఈ సైంధవ లవణం తింటే ఏంటి, తినకపోతే ఏంటి? కానీ ఏంటంటే ఈ కామన్ సెన్స్ మనకొద్దు. ఆయన ఎవడో ఎవడో ఇచ్చి జగన్ ఇచ్చేదానికంటే నేను ఎక్కువ ఇస్తానగానే ఓ పడిపోయి ఎగేసుకుంటూ వెళ్ళిపోయి ఓట్లు వేశారు. ఇదిగో ఇప్పుడు అట్లా కాదు కాదు అంతకంటే ఎక్కువ చేస్తాను నేను, నేను ఇంకా చాలా ఎక్కువ చేస్తాను, అమ్మ అమ్మ ఒడిని కాదు, అమ్మ తల్లికి వందనము, అది నేను తీసుకొచ్చి నేను ఆయన ఒక ఒక పిల్లాడికే ఇస్తాడు, కానీ ఇంట్లో ఉన్నది నీకు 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 అని నిమ్మల రామానాయుడు గారు పాపం చాలా చాలా కష్టపడ్డాడు ఆ రోజున. అట్లాగూ వాళ్ళు నిజమే అనుకున్నారు, అబ్బో ఇప్పుడు ఇంట్లో ఈ జగను ఒకడికే ఇస్తున్నాడు, ఒక పిల్లకే ఇస్తున్నాడు, కానీ మనకైతే అన్ని అంత ఎంతమందిని కడితే, పైగా చంద్రబాబు గారు చెప్పని కూడా చెప్పారు, మీకు ఓపిక ఉన్నంత మంది కనండి, ఏం పర్వాలేదు, ఎంతమందిని కడితే కంటే అంత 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 అంతమందికి ఇస్తానని కూడా పాపం ఆయన గ్యారంటీ ఇచ్చాడు. కానీ ఏమైందో మనం చూసాము. ఎంతమందికి ఇస్తున్నారు, ఒక తల్లికి మాత్రమే ఇస్తున్నారు అని సరే జీవో తెచ్చారు, అది వేరే విషయం. ఎందుకు చెబుతున్నా అంటే ఒక వేలం వెర్రి అనమాట. ఒక చోద్యం కావాలి. జరుగుతూ సాఫీగా జరిగిపోతున్న జీవితాన్ని నాశనం చేసుకోవటం, పడిగాపులు గాయటం. ఇప్పుడు అక్కడికి పోయి ఆ లారీల దగ్గర పోయి అక్కడికి పోయి ఆచెమ్మ పోచెమ్మ కబుర్లు చెప్పుకుంటూ, లేకపోతే అబ్బో నేను చాలా గొప్పదాన్ని, నాకు చాలా అన్నీ తెలుసు, నాకు ఆరోగ్య విషయాలు బాగా తెలుసు, ఆరోగ్యమైన చిట్కాలన్నీ బాగా తెలుసు అని అక్కడ పోయి పోచికోలు కబుర్లు చెప్పి గాసిప్పులు మాట్లాడుకుని అడ్డమైన కబుర్లన్నీ చెప్పుకోవటానికి ఒక టైం పాస్ అనమాట అది. తర్వాత <coughs> సారీ నాలుగు రోజులు పోయిన తర్వాత సెందా నమ్మక్కు అనే సైంధవ లవణం ఉండి చావదు, ఆ పెంకురాళ్ళు ఉండవు, అవన్నీ ఏమీ ఉండవు, వీళ్ళు గాయబ్ అయిపోతారు. ఇంకొక చోట ఎక్కడో వాళ్ళు మకాం మార్చేసుకుంటారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు హైదరాబాదులో అమ్మినట్టుగా మనకి వార్తలు వచ్చినాయి. కాబట్టి ఏ పిచ్చి పడితే ఆ పిచ్చి, ఏ పిచ్చి ఏదో ఒక పిచ్చి కావాలి, ఏదో ఒక విచిత్రం. అంతేగాని ఏదో సీదా సాదేగా జీవితాన్ని గడిపేసుకుందాము, మనం ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో పోవద్దు, మనం ఏదో హాయిగా శుభ్రంగా హాయిగా ఇంట్లో పడుందాము, ఏదో ఇంట్లో హాయిగా ఏదో మన మన యాక్టివిటీస్ మన రెగ్యులర్ యాక్టివిటీస్లో మనం ఉందామని అదేం ఉండదన్నమాట. అర్ధరాత్రి రాత్రికి రాత్రి మనకి డబ్బులు వచ్చేయాలి. ఆ జగన్ డబ్బులు ఇవ్వటం లేదు, చంద్రబాబు ఇస్తాన్నాడు కాబట్టి వీళ్ళ వీళ్ళ వీళ్ళే ఇస్తారని అనుకుని, అట్లాగే ఆ రాత్రికి రాత్రి ఆరోగ్యం వచ్చేసేయాలి మనకి. ఎంత అత్యాశ అనమాట, అంత అత్యాశ అంటే అత్యాశ. ఏం చేస్తుందా సైంధవ లవణం తిన్నంత మాత్రాన ఏమీ జరగదు. సరే దానిలో కొన్ని ఏదో కాల్షియము, మెగ్నీ మెగ్నీషియము, తర్వాత ఇట్లా పొటాషియము, జింకు ఇట్లాంటివన్నీ సాల్ట్స్ ఉంటాయంటే ప్రతి దానిలో అన్ని రకాలైన సాల్ట్స్ ఉంటాయి, మన కూరగాయల్లో కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఏదో ఇక్కడే వాడెవడో చెబుతాడు, డాక్టర్లు అయిపోయి ఒక్కొక్క ఒక్కొక్క వెండరు అంటే వాడెవడో అమ్మేవాడు అనమాట. వాడు చెప్పగానే మనం మనం గబగబా తయారైపోతాం అనమాట. అదండి సంగతి. అందుకని ఆడవాళ్ళు మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, అడ్డమైన వెధవల దగ్గర అవన్నీ కొనొద్దు. పైగా డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయల దాకా నమ్మక అమ్ముతున్న నమ్మక సందా నమ్మకు అంటే ఈ ఉప్పు అమ్ముతుంటుంటే మన దౌర్భాగ్యం అది అన్నీ కొనుక్కోవటం అనేది. మన మామూలు షాపుల్లో మామూలుగా ముప్పై రూపాయలు నలభై రూపాయలకి వచ్చేస్తుంది ఆ సైంధవ లవణం, పెద్ద విషయం ఏం కాదు. కానీ ఏంటంటే వీళ్ళు మనకి టోపీలు వేయటానికి రెడీగా ఉంటారు, మనం టోపీలు పెట్టించుకోవటానికి కూడా రెడీగా ఉంటాం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.